హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కరెంటు బిల్ ఎలా కట్టుకోవాలో చూసుకుందాం. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు యాప్ ఉంది కదా, అన్ఇన్స్టాల్ అనేది చేస్తాను. ఎందుకంటే మీకు తెలియాలి కదా ఎక్కడి నుంచి వస్తుందో యాప్ అనేది. సో ప్లే స్టోర్ ఓపెన్ చేస్తారు. ప్లే స్టోర్ ఓపెన్ చేసి ఇక్కడ సెర్చ్ బటన్ ఉంది కదా, సెర్చ్ బటన్ మీద కొట్టేసి ఏపీఈపీడీసీఎల్ అని సెర్చ్ కొడతారు. ఏపీఈపీడీసీఎల్ కొట్టిన తర్వాత ఓపెన్ అవుద్ది. ఇక్కడ కిందదండి, మీదది కాదు, కిందది ఈస్టర్న్ పవర్ అని ఉంది కదా, ఏపీఈపీడీసీఎల్ కింద ఉంది చూసుకోండి. ఇన్స్టాల్ చేసుకుంటారు. ఇన్స్టాల్ అయిన తర్వాత అదే యాప్ ప్లే స్టోర్లో యాప్ లేని వాళ్ళు చెప్తాను నేను. యాప్ ఉంటే ఎలా కంటిన్యూ చేయాలో, బిల్ ఎలా కట్టాలో అని చెప్పేస్తాను. ఇక్కడ చూసుకుంటే ఇన్స్టాల్ అనేది అవుతుందండి. ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత లాంగ్వేజ్ అడుగుతుంది, ఇంగ్లీష్ మీద సెలెక్ట్ చేసుకుంటాము. Next, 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 next. Okay, ఇక్కడ లాగిన్ చేస్తే ఒక బిల్లే కట్టడానికి అవుతుందండి. క్విక్ పే మీద వెళ్తారు. క్విక్ పే వెళ్ళిన తర్వాత మీటర్ నెంబర్ కొడతారు. సపోజ్ నా మీటర్ నెంబర్ నేను కొడతాను, బిల్లు కట్టలేదు కాబట్టి 1 3 18. ఇది నా మీటర్ నెంబర్ అండి. నా పేరు వచ్చేసింది కె గణపతిరావు. ఇక్కడ మొబైల్ నెంబర్ అడుగుతుంది. బిల్లులో లాస్ట్ కిందకు ఉంటుందండి, ప్రతి ఒక్క బిల్లులోనూ నెంబర్ అనేది ఉంటుంది. సో ఇక్కడ నెంబర్ అనేది డైల్ చేస్తారు. ఇక్కడ నెంబర్ కొట్టేసి, నెంబరు తెలియకూడదు కాబట్టి సో నెంబర్ అనేది అన్ని నైన్లు కొట్టేసాను. మీరు కొట్టకండి, మీ నెంబరే మీరు ఖచ్చితంగా ఇవ్వాలి, ఓకేనా. ఇక్కడ నో అని చెప్తారు. ఎస్ అని చెప్తే 100 కట్టమని చెప్తుంది, ఎందుకంటే మీటర్ ద్వారా ఏమైనా ప్రాబ్లం ఉందేమో అని అడుగుతుంది. సో లేదంటే నో అని చెప్పేస్తారు. నో చెప్పిన తర్వాత మనం ఎంత కట్టాలో అంతే పే బిల్కి వెళ్ళిపోద్ది, పే బిల్ చేస్తారు. ఇక్కడ పేటిఎం కనిపిస్తుంది, సెలెక్ట్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత మనకు ఫోన్పే అయితే ఫోన్పే, గూగుల్ పే అయితే గూగుల్ పే ఇక్కడ ఓపెన్ అవుతుందండి. చూడండి, యూపీఐ అని ఉంది, యూపీఐ మీద కొడతారు. యూపీఐ మీద కొట్టిన తర్వాత ఫోన్పే, గూగుల్ పే ఇవన్నీ ఉంటాయి. సో ఏది కావాలంటే దాని మీద పే చేసుకోవడమే, సింపుల్ అండి. ఈ విధంగా ఫోన్పే ఓపెన్ అయిపోద్ది. సో పేమెంట్ చేద్దాం. పిన్ కొట్టిన తర్వాత పేమెంట్ అనేది అయిపోద్ది. పేమెంట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా రిసిప్ట్ అనేది వస్తుంది, కట్టేసినట్టు. పేమెంట్ సక్సెస్ఫుల్. చూసుకోండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం పవర్ బిల్ అనేది పే చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ఈస్టర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ మాత్రమే ఇది పనిచేస్తుంది, ఓకేనా. బిల్ కట్టడం అనేది అయిపోయింది.